నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను గుర్తించడానికి ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వేను నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే దీని గురించి మనం రెండు మూడు వీడియోల ద్వారా విషయాలను తెలియజేయడం అనేది జరిగింది. ఆ వీడియోలను చూసిన కొంతమంది మిత్రులు కొన్ని సందేహాలను వెలిబుచ్చడం అనేది జరుగుతుంది. ముందుగా ఇందులో రేషన్ కార్డు లేనటువంటి వారికి అవకాశం కల్పిస్తారా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. మరికొంతమంది, సార్ మేము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాము, ఇందిరమ్మ ఇళ్ల పథకం పైన టిక్ చేశాము, అయినా కానీ మా పేరు ఈ ఇందిరమ్మ ఇళ్ల మొబైల్ యాప్లో రాలేదు, కారణం ఏంటి అని కొంతమంది, సార్ మాకు ఇల్లు లేదు, ఇంటి జాగా లేదు, మా పరిస్థితి ఏంటి అని మరికొంతమంది ఈ విధంగా తమ అనుమానాలను వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తాను. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసము జరిగేటువంటి సర్వేలో రేషన్ కార్డుతో అవసరం అనేది లేదు అని మనకు తెలుస్తుంది. అంటే రేషన్ కార్డు తప్పనిసరి కాదు అని మనకు సర్వే అధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. కానీ వాళ్ళు ఇక్కడ ప్రజాపాలనలో తప్పనిసరిగా దరఖాస్తు చేసుకొని ఉండాలి. ఆ దరఖాస్తులో అక్కడ వారి యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా మెన్షన్ చేయాలి అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఇందిరమ్మ ఇండ్లలో దరఖాస్తు చేసుకొని ఇందిరమ్మ ఇండ్ల ఆప్షన్ కాడ టిక్ చేసుకొని ఆధార్ కార్డును, మొబైల్ నెంబర్ను సబ్మిట్ చేసినటువంటి వారి పేర్లు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్లో రావడం అనేది జరిగింది. వారికి రేషన్ కార్డుతో సంబంధం లేకున్నా కానీ వారు అర్హులు అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి సర్వే చేసేటువంటి అధికారులు మనకు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ లేని వారి పరిస్థితి ఏంటి అంటే ప్రభుత్వం మొదటి నుంచి తెలియజేస్తుంది. మొదటి విడతలో ఇక్కడ నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను రాష్ట్రం మొత్తంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ఇక్కడ ఇంటి స్థలం ఉండి ఒకవేళ పాత ఇల్లు రేకులది కానీ పూరి గుడిసె కానీ ఉన్నటువంటి వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. అయితే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ లేనటువంటి వారికి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో రెండో విడతలో వారికి ఇంటి స్థలము ఇచ్చి ఆ తర్వాత ఇంటిని నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి ఆ తర్వాత సంబంధిత మంత్రులు కూడా తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి వీళ్లకు ఇది వీళ్ళు ఇది గుర్తుపెట్టుకొని రెండో విడతలో మీకు ఇంటి స్థలం లేనటువంటి వారికి ఇంటి స్థలము ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇందిరమ్మ ఇండ్ల కోసము మేము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాము, అయినా కానీ ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్లో మా పేరు రాలేదు, కారణం ఏంటి అని మరికొంతమందికి ఉన్నటువంటి డౌట్. వీరికి తెలియజేసేది ఏంటంటే టోటల్గా ఈ ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. ఈ ఎనభై నాలుగు లక్షల మందిలో ఇక్కడ రేషన్ కార్డు సక్రమంగా ఉన్నవారు, ఆ తర్వాత రేషన్ కార్డుతో ఈకేవైసీ చేయబడినటువంటి వారు, ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు పథకం దగ్గర టిక్ పెట్టిన వారు ఇక్కడ అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ అరవై నాలుగు లక్షల మందిని మూడు వందల అరవై డిగ్రీల ఆన్లైన్ సర్వేలో ఇక్కడ వీరిని పరిశీలించడం అనేది జరిగింది. మూడు వందల అరవై డిగ్రీల ఆన్లైన్ సర్వే అంటే ఏంటి అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి అన్ని వెబ్ పోర్టళ్ల ద్వారా వీరి యొక్క వివరాలను తెలుసుకోవడం అనేది జరిగింది. ఈ మూడు వందల అరవై డిగ్రీల ఆన్లైన్ ఎంక్వైరీలో ఏవే వివరాలు తెలుసుకున్నారు అంటే ఇక్కడ గతంలో ఇందిరమ్మ ఇండ్లలో లబ్ధి పొందిన వారిని గుర్తించడం అనేది జరిగింది. ఇతర పథకాలలో లబ్ధి పొందిన వారు అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కానివ్వండి లబ్ధి పొందిన వారిని గుర్తించడం అనేది జరిగింది. ఆ తర్వాత భూమి ఎక్కువగా ఉన్నటువంటి వారిని కూడా ఇందులో గుర్తించడం అనేది జరిగింది. నాలుగు చక్రాల వాహనాలు కలిగినటువంటి వారిని కూడా గుర్తించడం అనేది జరిగింది. ఉద్యోగస్తులు మరియు రిటైర్డ్ ఉద్యోగస్తుల యొక్క కుటుంబ సభ్యులను కూడా గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా వీరందరినీ మూడు వందల అరవై డిగ్రీల ఎంక్వైరీలో గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా గుర్తించిన వారు ఎంతమంది ఉన్నారు అంటే ఇరవై లక్షల మంది ఉన్నారు. ఈ ఇరవై లక్షల మందిని ఇక్కడ మనకు ఇందిరమ్మ మొబైల్ యాప్లో వారి పేర్లను నమోదు చేయడం జరిగింది. కానీ రెడ్ మార్క్ తోటి నమోదు చేయడం అనేది జరిగింది. వారికి ఇక్కడ రెడ్ సిగ్నల్ పడడం అనేది జరిగింది. ఇక ఈ ఇరవై లక్షల మందిని మినహాయిస్తే మిగిలినటువంటి నలభై ఒక్క లక్షల మంది ఈ ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు అని చెప్పేసి గుర్తించి ఇందిరమ్మ ఇళ్ల మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఈ నలభై ఒక్క లక్షల మందిలో కూడా ఇక్కడ అర్హులైనటువంటి వారు పేదలల్లో నిరుపేదలు ఎవరు అని గుర్తించడానికి ఈ ఇందిరమ్మ ఇండ్ల సర్వేను చేయడం అనేది జరుగుతుంది. ఈ ఇందిరమ్మ సర్వేలో పేదలల్లో కూడా అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని పేర్లు రాకపోవడానికి ఇవన్నీ కారణము. మీకు గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఉండాలి, లేనట్లయితే మీకు భూమి ఎక్కువగా ఉండాలి, లేదా ఇతర పథకాలలో ఏమైనా లబ్ధి పొంది ఉండాలి, లేకపోతే నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉండాలి, లేదా ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తుల బంధువులై ఉండాలి, లేదా కుటుంబ సభ్యులై ఉండాలి. ఇలాంటి వారి వివరాలు రెడ్ సిగ్నల్ తోటి ఇక్కడ ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. వీరికి సర్వే జరుగుతుందా అంటే వీరికి సర్వే ప్రస్తుతం మాత్రము జరగటం లేదు అని సర్వే అధికారులు తెలియజేస్తున్నారు. మాకు ఉన్నతాధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే రెడ్ సిగ్నల్ ఉన్నటువంటి పేర్లకు సర్వే నిర్వహించవద్దు, అంటే రెడ్ మార్క్తో ఉన్నటువంటి పేర్లకు సర్వే నిర్వహించవద్దు. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా ఆదేశాలు వచ్చిన తర్వాత వాటి గురించి ఆలోచన చేద్దాము, కానీ రెడ్ సిగ్నల్ లేనటువంటి వారికి మాత్రము సర్వేను నిర్వహించండి అని ఉన్నతాధికారులు ఇక్కడ సర్వే చేసేటువంటి వారికి సూచించినట్లు మనకు సమాచారం అనేది అందింది. ఆ తర్వాత మరికొంతమంది మిత్రులు అడుగుతున్నది ఏంటి అంటే, సార్ ఈ ఇందిరమ్మ మొబైల్ యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని కొంతమంది అడుగుతున్నారు. మరికొంతమంది సార్ ఈ ఇందిరమ్మ మొబైల్ యాప్లో ఉన్నటువంటి పేర్లను ఏ విధంగా తెలుసుకోవాలి, అందులో మా పేరు ఉందా లేదా తెలుసుకోవడం ఎలా అని మరికొంతమంది అడుగుతున్నారు. వీరికి తెలియజేసేది ఏంటి అంటే ఇందిరమ్మ మొబైల్ యాప్ అనేది అందరూ ఇన్స్టాల్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. కేవలం ఇక్కడ ప్రభుత్వ అధికారులు సర్వే చేసేటువంటి అధికారుల మొబైల్లో మాత్రమే గవర్నమెంట్ ఉన్నతాధికారులు ఈ ఇందిరమ్మ ఇళ్ళ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. వారు కూడా తమ యొక్క పాస్వర్డ్ను నమోదు చేసి అక్కడ వేలిముద్ర తోటి వీళ్ళు ఈ యాప్ను ఓపెన్ చేసి అర్హులైనటువంటి వారి వివరాలు సేకరించడం అనేది జరుగుతుంది. కానీ ఎవరికి పడితే వారికి ఈ ఇందిరమ్మ ఇళ్ళ మొబైల్ యాప్ను ఇన్స్టాల్ చేసుకునే అవకాశం అనేది లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఈ ఇందిరమ్మ ఇళ్ళ మొబైల్ యాప్లో మా పేరు ఉందా లేదా తెలుసుకోవడం ఎలా అంటే, ఇక్కడ ఈ మొబైల్ యాప్ అందరికీ అందుబాటులో లేదు కాబట్టి మీ పేరు ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలి అంటే మీ గ్రామం ఏదైతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి విలేజ్ సెక్రటరీ దగ్గర ఆ ఇందిరమ్మ మొబైల్ యాప్లో ఇక్కడ గవర్నమెంట్ సూచించినటువంటి వారి పేర్లు ఉన్నాయి. అతని దగ్గరికి వెళ్ళి సార్ మా పేరు ఉందా లేదా అని మీరు తెలుసుకోవచ్చు. ఇక పట్టణ ప్రాంతాల్లో అయితే మాత్రము మీ వార్డులో కానీ మీ డివిజన్లో కానీ సర్వే చేసేటువంటి ఇక్కడ వార్డు అధికారి ఉంటారు. ఆ వార్డు అధికారి దగ్గరికి వెళ్ళి మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. కానీ మీరు స్వతహాగా ఆన్లైన్లోకి వెళ్ళి ఈ ఇందిరమ్మ మొబైల్ యాప్ను సెర్చ్ చేసి అందులో మా పేరు ఉంటుందో లేదో అని తెలుసుకోవడం అనేది అసాధ్యము. ఆ విధంగా మీకు అవకాశం అనేది ఉండదు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మీ పేరు ఉందా లేదా తెలుసుకోండి. పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము మీ వార్డుకు సంబంధించినటువంటి వార్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.